అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీరామనవమి నాడు ఏ సమయంలో పూజ చేసుకుంటే మంచిదో, కొన్ని శుభ పరిహారాలు ఏం చేసుకుంటే మనకి జీవితంలో దరిద్రం పోతుంది, ఉద్యోగం వస్తుంది, ఇలాంటి విషయాలు మనం తెలుసుకుందాం. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి రెట్టింపు పుణ్యఫలం కావాలి, సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో జీవించాలి అంటే మనం శ్రీరామనవమి పూజ చేసేందుకు శుభముహూర్తం, తప్పనిసరిగా పాటించిన నియమాలు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి అంటే మన సీతా కళ్యాణం జరిగేటటువంటి రోజు కూడా అదే. వాల్మీకి రామాయణం ప్రకారము శ్రీరామచంద్రమూర్తి కర్కాటక రాశిలో మధ్యాహ్న సమయంలో పన్నెండు గంటలకు, అంటే అభిజిత్ లగ్నము అంటారు, అటువంటి సమయంలో జన్మించారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇందులో పూజలు చేసేవారు మధ్యాహ్న సమయంలో అంటే అభిజిత్ ముహూర్తంలో ఇంట్లో శ్రీరామచంద్రమూర్తికి మనం పూజ చేసుకోవచ్చు. భద్రాచలంలో కూడా సీతారాముల కళ్యాణం మధ్యాహ్నం, అన్ని చోట్ల కూడా సీతారాముల కళ్యాణం మధ్యాహ్నం పన్నెండు గంటలకే దాదాపుగా అదే సమయంలో జరుగుతుంది. కొంతమంది కాస్త ఉదయం జరిపేసుకుంటారంతే. అయితే ఇంట్లో పూజ చేసేవారు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై వరకు దీపారాధన చేసుకోవచ్చు. ఇక బ్రాహ్మీ ముహూర్తంలో పూజలు చేయాలి అని అనుకునేవారు నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్యలో చేసుకోవచ్చు దీపారాధన. శుభగడియాల్లో ఇంట్లో పూజ చేసుకుంటే సంవత్సరం అంతా కూడా మనకి బాగా కలిసి వస్తుందన్నమాట. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది. ఇంతటి పవిత్రమైన ఆదివారం రోజున ఉదయం స్నానం చేసి సూర్య భగవానునికి నమస్కారం చేసుకుని సూర్య భగవానునికి అర్ఘ్యాన్ని సమర్పించడం మర్చిపోకూడదు, సమర్పించి తీరాలి. జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన ఐశ్వర్యాన్ని వరిస్తాడు. ఎందుకంటే ఇది రవి పుష్యయోగం కూడా, ఆదివారము పుష్యమి నక్షత్రము కలిసి వచ్చిందనమాట. అందుకని రవి పుష్యయోగంతో కూడినటువంటి ఈ రోజున సూర్య భగవానుని ఆరాధన, మీకు సూర్య నమస్కారాలు చేసుకున్న సూర్యునికి ఎదురుండగా ఏదో ఒక శ్లోకం చెప్పుకొని ఏమీ రాకపోయినా కనీసం ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణ అనుకున్న చాలా మంచిది. అలాగే పండుగ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవడం, గంగాజలం చల్లుకుంటే ఇంకా చాలా మంచిది. ఆ రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రామాలయానికి వెళ్ళాలి. కాబట్టి ఉదయాన్నే రామాలయానికి వెళ్ళడం, అక్కడ అభిషేకం ఏమన్నా చేస్తుంటే అభిషేకంలో పాలు పంచుకోవడం, రాముల వారిని సీతమ్మ వారిని దర్శనం చేసుకోవడం, రామాలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్న సమయంలో ఇంట్లో పూజ ప్రారంభించుకున్నా కూడా చాలా మంచిది. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు సీతారాముల విగ్రహాన్ని కానీ సీతారాముల చిత్రపటాన్ని కానీ తెచ్చుకోవాలి. తెచ్చుకుని ఆ పటానికి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతోనూ తులసి మాలలతోనూ నిండుగా అలంకరించుకోవాలి. సీతారాముల వారి యొక్క చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఐదు తమలపాకులను తీసుకుని ఒక్కొక్క ఆకు మీద గంధంతో శ్రీరామ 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 అంటూ రాసుకుని ఆ వాటిని పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ ప్రారంభానికి ముందే మనం ఆవు నెయ్యి పసుపు కలిపినటువంటి బియ్యాన్ని అంటే అక్షతలను కూడా సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే పూజలో పెట్టిన అక్షతలకు చాలా దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా పండుగ రోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఆవునేతి దీపారాధన చేస్తే చాలా విశేషంగా శ్రీరామనవమి రోజున మట్టి ప్రమిదల్లో కానీ పిండి దీపారాధన అంటే పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే ఊహించలేనంత అంటే మనకు ఆర్థిక సమస్యలు ఏమి ఉండవు, ఆర్థిక బాధలన్నీ క్రమంగా పోతాయి. సీతారాముల వారి యొక్క ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా కూడా మనకి భోగభాగ్యాలకి లోటు ఉండదు. పూజలో నైవేద్యంగా అరటిపళ్ళు, వడపప్పు, బెల్లం పానకం ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం. శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో జై శ్రీరామని కానీ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అన్న శ్లోకాన్ని కానీ, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అన్న శ్లో మంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు చెప్పడం. ఖచ్చితంగా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అన్న దివ్యనామాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకొని చివరగా సీతారాముల వారికి హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్నటువంటి అక్షతలను తీసుకుని ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క తల మీద వేసుకుని రామచంద్రమూర్తికి సీతమ్మ వారికి ఇద్దరికీ కూడా నమస్కారం చేసుకుంటూ మన మనసులో లేకపోతే మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పి ఐదు ప్రదక్షిణాలు చెయ్యండి. ఈ విధంగా రామచంద్రమూర్తిని పూజించి చూడండి. ఈ రోజు నుంచి మొదలుకొని కనీసం ఈ రోజు నుంచి మొదలుకొని ఒక వారం రోజుల పాటైనా సరే మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఇలా చేస్తే సంవత్సరం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అంతేకాదు భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. మరి ఇంటి ఆదాయం ఖర్చులు ఎక్కువైపోయాయి, ఆదాయం ఏమో రెట్టింపు అవ్వట్లేదు, సరిపోవట్లేదు అనుకునే వాళ్ళు ఇంటి ఆదాయం రెట్టింపు కావాలి అంటే శ్రీరామచంద్రమూర్తి పుట్టినటువంటి ఈ పవిత్రమైన శ్రీరామ నవమి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని అందులో ఐదు యాలకులను వేసి ఆ వస్త్రాన్ని మూటగట్టి ఆ యాలకుల మూటకి కర్ప ధూపదీప నైవేద్యాలు కర్పూర హారతి కూడా ఇచ్చి అప్పుడు కనుక ఆ మూటను మనం మన బీరువాలో పెట్టుకుంటాం. మూట అంటే పెద్దగా ఏం ఊహించేసుకోకండి, చిన్నదే అనమాట. ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది సంవత్సరం అంతా కూడా బీరువాలోనే ఉంచుకోండి ఆ మూటని. అలాగే భర్త సంపద సంపద కూడా బాగా పెరుగుతుంది. శ్రీరామనవమి రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా అంటే ప్రతి పండుగ నాడు సాయంకాలం ఇంటి ప్రధాన ద్వారం ముందర గనక రెండు దీపాలు గనక వెలిగిస్తే ఆ దీపాలను రామజ్యోతులు అంటారు. రామనవమి ముందు వెలిగించాం కదా అందుకని.
ఈ రెండు దీపాలలో ఒక దీపం శ్రీరాముల వారికి, రెండో దీపం సీతమ్మ తల్లికి. అంటే లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి శ్రీరామనవమి రోజు ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెట్టే తీరుతుంది. కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారు ఈ సంవత్సరం అంతా కూడా ఆకస్మిక ధన లాభాలు పొందాలి అంటే శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే సమయంలో రామరక్షా స్తోత్రాన్ని చదువుకోండి. రామరక్ష మంత్రం కూడా ఉంటుంది, దాన్ని చదువుకోండి. ఈ మంత్రానికి ఉన్నటువంటి శక్తి చెప్పలేనిదనమాట. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు చదువుకుంటే చాలు. ఎక్కువసేపు చదువుకున్నా కూడా ఆ వైబ్రేషన్స్ మనం తట్టుకోలేం. కాబట్టి ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు చదువుకుంటే వెంటనే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి చక్కగా వస్తుందన్నమాట, రామచంద్రమూర్తితో సైతంగా. ఇక ఇల్లంతా కూడా మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ వైబ్రేషన్స్తో నిండిపోతుంది. ఎప్పుడైతే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం మన పరమవుతుందన్నమాట, లభిస్తుందన్నమాట. శ్రీరామ నవమి రోజున విశేషంగా తులసి మాలల యొక్క దండ వేసుకోవాలి. ఎందుకంటే ఆ తులసి దళాలలో ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క అక్షరం శ్రీ ర మ అంటూ వేసినటువంటి తయారు చేసినటువంటి తులసి మాల సమర్పించడం రామచంద్రమూర్తికి చాలా ఇష్టమైనది. అలాగే తమలపాకుల దండలు కూడా తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పించండి. శ్రీరామచంద్రమూర్తి యొక్క ఈ దివ్యమైన పవిత్రమైనటువంటి రోజు మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే రామచంద్రమూర్తిని ఎప్పుడైతే మనం పూజిస్తామో ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. అందుకని ఒక తమలపాకుల దండను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే చాలా మంచిది. ఈ రోజున శ్రీమద్ రామాయణాన్ని చదివినా లేకపోతే రామాయణాన్ని విన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రీరామనవమి రోజున రామాయణం చదవలేము కాదు అని అనుకునేవాళ్ళు శ్రీరాఘవం దశరథాత్మజమ ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అన్న శ్లోకాన్ని చదివితే శ్రీమద్ రామాయణం అంతా చదివేసిన ఫలితం కలుగుతుందన్నమాట. మొత్తం రామాయణంలో ఉన్నటువంటి అన్ని కాండలు ఆ శ్లోకంలో వచ్చేస్తాయి. శ్రీరామనవమి రోజున పొరపాటును కూడా మాంసాహారం తినకూడదు, మద్యపానం జోలికి వెళ్ళకూడదు. ఆ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం మనం పొందొచ్చు. ఈ రోజున మనం తీసుకుండే ఆహారంలో ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ లేకుండా చూసుకోవడం చాలా మంచిది. కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ఆలయంలో రామచంద్రమూర్తి యొక్క ఆలయంలో శ్రీరామనవమి రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం జరిగి తీరుతుందన్నమాట. కాబట్టి ఒక కొబ్బరికాయని ఎర్రగుడ్డలో చుట్టి సీతమ్మ వారికి సమర్పించినా కూడా ఆ రోజున ఖచ్చితంగా వివాహం ఆలస్యం జరిగేటటువంటి వాళ్ళకి వివాహం జరుగుతుంది. వివాహంలో వచ్చే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.